హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మేము మీతో టచ్లో ఉన్నాము. GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే వీడియోను పాజ్ చేయడం సాధ్యపడుతుంది. మీరు కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను విశ్లేషిస్తాము. Newegg Commerce I N C, ticker N E G G. సమీక్ష ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ప్రకారం GURU.Markets corporation Newegg Commerce I N C ఉపవర్గానికి చెందినది. డెలివరీ మదింపులో ముప్పై ఎనిమిది కంపెనీలు పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో చివరలో ఆర్డర్లపై నిర్ణయాలను పరిశీలిస్తాము. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో నాలుగు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు రెండు పాయింట్ ఐదు పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోర్ ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి నాలుగు పాయింట్ ఐదు పాయింట్లు. Newegg Commerce I N C company షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా Newegg Commerce I N C మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. Newegg Commerce I N C రెండు వందల ముప్పై పాయింట్ నాలుగు శాతం డైనమిక్స్ చూపించింది. నలభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. Company market capitalization Newegg Commerce I N C మొత్తం ఒకటి డాలర్ తొమ్మిది సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఏడు వందల ఎనభై నాలుగు బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ సున్నా డాలర్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. రెండు వందల నలభై ఏడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Newegg Commerce I N C stock market capitalization అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ ఒకటి మూడు తొమ్మిది శాతం, పుస్తకం విలువ సున్నా శాతం. సంస్థ యొక్క మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీకి ఎటువంటి రుణ బాధ్యతలు లేవు. కంపెనీ రుణ రేటింగ్ చాలా బాగుంది, రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు లాభ నిష్పత్తి సున్నా. ఉపవర్గానికి సగటు పంతొమ్మిది పాయింట్ ఐదు.
ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది, మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం సున్నా డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన లాభాలు తెలియవు. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క మూల్యాంకనం చెడ్డది, మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి సున్నా. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ ఏడు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే రాబడి నిష్పత్తికి మార్పిడి ధర యొక్క మూల్యాంకనం చెడ్డది, మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం సున్నా డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని గణాంకాలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల గణాంకాల మూల్యాంకనం చెడ్డది, మైనస్ ఒకటి పాయింట్. ఉపవర్గంలో సగటు ఎనిమిది పాయింట్ ఆరు శాతంతో ఉపాంతత సున్నా శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది, మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా ఏడు ఆరు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఎనభై మూడు శాతం తక్కువ. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం సున్నా వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది ఏడు వందల ఎనభై రెండు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన మొత్తం అంచనా పాస్ చేయదగిన సున్నా పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం సున్నా వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు నలభై ఒకటి వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు సున్నా కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో నాలుగు వందల అరవై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ఉద్యోగి రేటింగ్కు అమ్మకాలు పాస్ చేయదగినవి సున్నా పాయింట్లు. విక్రయ లావాదేవీల పరిమాణం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గానికి సగటు రెండు శాతం. సాంకేతిక సూచిక R S I పద్నాలుగు కంపెనీకి డెబ్బై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది Newegg Commerce Inc. ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు యాభై ఐదు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు యాభై ఆరు రెండు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు అరవై డాలర్ల ఒకటి సెంట్.
అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ల పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలోని లింక్. ఆర్డర్ పట్టికలో సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. అంచనా ఫలితాల ఆధారంగా Newegg Commerce INC స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు యాభై ఆరు డాలర్ల పంతొమ్మిది సెంట్లు వద్ద అమ్మకపు ఆర్డర్ను తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ మరియు ధర డైనమిక్లను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క మూల్యాంకనం అంచనా ప్రమాణాల ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం సున్నా పాయింట్ నాలుగు ఏడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ నూట పదకొండు పాయింట్ తొమ్మిది ఒకటి వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు సున్నా రెండు ఐదున సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ జిఆర్ఏఎల్ ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్ వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ తుది ధర వద్ద మూసివేయబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.